2025వ సంవత్సరము జనవరి 22వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము మొదటి రాజులు 3వ అధ్యాయము 13వ వచనము. నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, కోరవు నీవు కావలసినవి ఊరకనే ఇచ్చెదనన్న దేవునిని ఆరాధిస్తున్న మనకు అడగకపోయినా ఐశ్వర్య ధన ఘనతలతో నింపి పోషిస్తానని, ఎత్తైన స్థలములో నిలుపుతానని సర్వశక్తుడైన దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన బిడ్డలకు ఏది అవసరమో ఎరిగిన యేసయ్యను నమ్ముకున్న వారముగా, ఆశ్రయించిన వారముగా ఉచితముగా ధారాళముగా దయచేయవాడై ఉన్నాడు. అప్పుల బాధలతో, కోర్టు కేసులతో, ఆర్థిక ఇబ్బందులతో, నిందలతో, అవమానములతో, దుఃఖములతో, అనారోగ్యములతో, ఉపాధి ఉద్యోగ పోషణ లేమితో, ఏ పని తలపెట్టినా నిరుత్సాహమే. ఇటువంటి ఏ శత్రుదాడి అయినా ఇవన్నీ ఒక్కదారిలో వచ్చినవి ఏడు దారుల్లో తరిమి కొట్టి దిక్కుతోచని స్థితిలో నుంచి ఉన్నత స్థితిలోనికి నిలుపువాడై ఉన్నాడు మనల్ని సంరక్షించే యేసుక్రీస్తు. నేడు ఇచ్చిన వాక్య వాగ్దానము, నీవు కోరకపోయినను అడగకపోయినను ఐశ్వర్య ధన ఘనతలను సమృద్ధిగా అనుగ్రహిస్తానని సెలవిస్తున్నాడు. మరి ఎందుకు దిగులు? అప్పుల భారం మాయమైపోతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఆరోగ్యమైన ఐశ్వర్యం సమృద్ధిగా లభిస్తుంది. విచారములు దుఃఖములు తరిమివేయబడి ఘనతలు వస్తాయి. ప్రతి పనిలో విజయం సాధిస్తాము. మన పిండి పిసికే తొట్టి సమృద్ధి అయిన దీవెనలతో నింపబడుతుంది. కావున ఆయనని ప్రార్థించి పొందుదాము. దేవుని యందు సాక్షులుగా నిలబడదాం. ఈ వాగ్దానంతో ఫలము ఫలితము పొంది యేసుక్రీస్తు నామమున ఆశీర్వాదముతో నింపబడే ధన్యతలను దేవాది దేవుడు మనకెల్లరకు అనుగ్రహించును కాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.